వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు అయితే నిర్వహణకు ముహూర్తం ఫిక్స్ అయింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగులకు మంత్రివర్గ సమావేశంలో ఏదైనా విషయాలను తెలియజేస్తారా లేదా అని అయితే ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగా దానికి సంబంధించిన వివరాలు మరికొన్ని రోజుల్లో అయితే రానున్నాయి. లేదంటే రేపటి సాయంత్రానికి మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాం. మరి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క ముహూర్తం ఏనాడు ఫిక్స్ అయింది, అదేవిధంగా ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వివరాలు అయితే మరికొన్ని రావడం జరిగింది. స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ నెల 24 నుంచి శాసనసభ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు ఈ యొక్క సమావేశాలు అయితే నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. స్పీకర్గా నర్సీపట్నం సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడికి అవకాశం అయితే ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. మరి ఈ యొక్క విషయం మనందరికీ తెలిసిందే. అయితే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులపై కూడా ఈ యొక్క సందర్భంగా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇక అసెంబ్లీలో గెలిచిన ఎమ్మెల్యేల్లో సీనియారిటీ పరంగా చూసుకున్నట్లయితే కనుక అయ్యన్న పాత్రుడు ముందున్నారు. అయితే ఆయన స్పీకర్గా ఎన్నికవుతాడనడంతో మరో senior MLA Gorantla Buchaiah Chowdary pro tem స్పీకర్గా వ్యవహరించే అవకాశం కూడా ఉంది. ఇక ప్రోటం స్పీకర్తో గవర్నర్ రాజ్ భవన్లో ప్రమాణ స్వీకరణ అయితే చేయిస్తారు. అయితే అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగా ఈ నెల 22న సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అయితే నిర్వహించనున్నారు. సో మరి దీనికోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా సరే ఈ నెల 24, 25, 26న ఈ యొక్క సమావేశాలు అయితే నిర్వహిస్తారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే చీఫ్ విప్ పదవి గుంటూరు జిల్లా పొట్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్కి అయితే ఇచ్చే అవకాశం కూడా ఉంది. మరి.